Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆరు పదుల వయసు దాటినా కూడా అంతే ఎనర్జెటిక్గా వరుస సినిమాలు చేస్తూ ఎంతోమంది యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ముఖ్యంగా వరుస సినిమాలు చేయడమే కాదు, ఆ సినిమాలతో మంచి విజయం సాధించి బాక్సాఫీస్ వద్ద కలెక్షన్స్తో దూసుకుపోతున్నారు కూడా. ఇదిలా ఉండగా వాల్తేరు వీరయ్య సినిమాతో మంచి విజయాన్ని అందుకున్న మెగాస్టార్ చిరంజీవి గారు ఆ తర్వాత వచ్చిన భోళాశంకర్ సినిమాతో బొక్క బోర్ల పడ్డారని చెప్పుకోవచ్చు. దీంతో ఇకపై రీమేక్ చిత్రమాలు చేయకూడదని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఇలా సినిమాలతో బిజీగా ఉంటూనే ఇటీవలే రాజకీయాలకు ఆయన సెలవిచ్చిన విషయం తెలిసిందే. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన ఎన్నికల తర్వాత ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు అద్భుత విజయం సాధించడంతో మరోవైపు చిరంజీవి గారి పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిన విషయం మనకందరికీ తెలిసిందే. అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలకు ఆయన ఎంట్రీ ఇస్తారని ఒక న్యూస్ వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారిని కలవడానికి అలనాటి వైసీపీ ప్రభుత్వ మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు రెడీ అవుతున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని గారు తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారింటికి చేరుకున్నారట. అయితే చిరంజీవి గారు పర్మిషన్ ఇవ్వలేదని తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంభర సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.